హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తారు కదా, ఇది వేప చెట్టు. 10 మందికి నీడనిచ్చే వేప చెట్టు ఈరోజు తెగులతోటి మొత్తం చెట్టు అంతా ఎండిపోతుంది. చాలా ఏరియాలలో అసలుకి వేప చెట్లు అయితే చనిపోతున్నాయి. చూడండి, ఒకప్పుడు అరుగులు ఎలా ఉండేవి, అరుగుల కింద మనుషులు కూర్చునే వాళ్ళు. ఈరోజు నీడ లేకపోవటం వల్ల మొత్తం ఆకులన్నీ రాలిపోయి తెగుళ్ళు వచ్చి నీడ లేకపోవటం వల్ల అరుగుల మీద మొత్తం వేస్టేజ్ నిండింది. మనుషులు పండుకోవాల్సిన ప్లేస్లు ఈరోజు ఇలా పనికిరాని విధంగా తయారైనాయి. ఇవన్నీ ఎందుకు తయారైనాయి అంటే మొత్తం ఓవరాల్గా ఈ వేప చెట్టుకు వచ్చిన తెగులు వల్లే. ఈ వేప చెట్టు తెగులుకి మనం ఈరోజు మనకి ఓవరాల్గా మనం 1000 సబ్స్క్రైబర్లు అయ్యారు. ఈరోజు మేము వారం రోజుల క్రితం అనుకున్నాం ఈ వేప చెట్లకి ఏదైనా సొల్యూషన్ కనుక్కుందామని. మేము మిరప చెట్ల మీద వైరస్ తెగులకి తయారు చేసిన కెమికల్నే ఈరోజు మనం ఈ చెట్లకు కొట్టి ఒక వారం తర్వాత మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాం. మా ఇంటి ముందే ఈ చెట్టు చాలా మంది కూర్చునే వాళ్ళు ఒకప్పుడు. ఈరోజు ఎవరు కూర్చోవట్లేదు. ఎందుకు కూర్చోవట్లేదు? ఇంత సర్వరోగ నివారణి అయిన యాప చెట్టు, మన దేశానికి గర్వకారణమైన యాప చెట్టు. అన్ని దేశాల్లో యాప చెట్టు ఉండదు, మన దేశంలో పుట్టింది. మన దేశంలో మన దేశ సంపదలు యాప చెట్టు ఒకటి. ఈరోజు యాప చెట్టు చనిపోతున్నాయంటే మన దేశ సంపద కూడా తగ్గిపోతున్నట్టే. మన దేశ గౌరవాన్ని నిలబెట్టిన యాప చెట్టు సర్వరోగ అన్నిటికీ పూర్వకాలం నుంచి అందరూ ప్రతి ఒక్క ఇంట్లో యాప చెట్టు వాడని ఇల్లు నాకు తెలిసి ఎవరు ఇప్పుడు చూసి ఉండరు. ముఖం తోముకోవాలన్నా యాప చెట్టు, నీళ్లు పోసుకోవాలన్నా యాప చెట్టు, ఏదైనా వైరస్ వచ్చినా ఏదైనా తెగులు వచ్చినా యాప చెట్టుతో స్నానం చేసేవాళ్ళు. అంత అలాంటి పవిత్రమైన యాప చెట్టు ఈరోజు ఇట్లా ఎండిపోతుంటే నేను చూస్తుండలేక ఈరోజు మనం తయారు చేసిన కషాయం కుచ్చుముడతమైన ఏ విధంగా పనిచేసిందంటే ఆ విధంగా పనిచేసింది. అదే సీజన్లో ఈ యాప చెట్టు ఇట్లా తయారైంది కాబట్టి ఈరోజు ఈ చెట్టు కూడా స్ప్రే చేసి చూద్దాం. ఈ చెట్టు స్ప్రే చేసి వారం రోజుల తర్వాత మనం మళ్ళీ ఆ రిజల్ట్ చూసి మనం వీడియో తీద్దాం. ఈరోజు 1000 సబ్స్క్రైబర్లు అయినాయి మన ఛానల్కి. చూడండి మీరు కంటిన్యూస్గా మనం ఎలా కలుపుతుంటానో మనం తయారు చేసిన కషాయం. నేను మీకు చెప్పబోయే విషయం కూడా ఒకటి ఉంది. మీరు తయారు చేస్తారు కదా మన వీడియో చూసి తయారు చేసిన ప్రతి ఒక్కరికి నేను చెప్పబోయే ఒక టాపిక్. మీరు తయారు చేసిన దాంట్లో 2 లీటర్లు కషాయం తీసి మీ ఇంటి పక్కన, మీ ఇంటికి దూరంలోనో మీకు దగ్గరలోనో యాప చెట్టు ఎండిపోయి ఉంటుంది చూడండి. ఆ యాప చెట్లు కొట్టండి, నాకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. మేము 2 లీటర్లు మనం తయారు చేసిన కషాయంలో 2 లీటర్లు పక్కన పెట్టినాం. కొంచెం దగ్గరికి రా, సౌండ్ వినపడదు, సౌండ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి చాలా మంది ఉన్నారు.
అరే సగం తీయచ్చు కదా అదేదో. ఆ?
వాళ్ళకి ఏం కాదు అట్లా. ఒక నిమిషం ఇటు పట్టుకో, బండి లైట్ ఆన్ చేసి.
కాని రావట్లా. చెట్టు కనపడుతుందా?
మంచికెళ్ళి మంచికెళ్ళి తిప్పురా. అట్టా దగ్గర తీసుకురా అయితే.
చూశారు కదా, ఈరోజు మనము 1000 సబ్స్క్రైబర్ అయిన సందర్భంగా ఒకటే కాకుండా మేము ఎప్పుడో మాట ఇచ్చినాం, వేప చెట్లకు ఇగుర్లు తెప్పించి మళ్ళీ పూర్వ వైభవం మేము చూపిద్దామని ఫిక్స్ అయిపోయినాం. అందువల్ల ఈరోజు మేము తయారు చేసిన కషాయంలో ఒక 2 లీటర్లు తీసి పెట్టుకున్నాం. మీకు కూడా నేను చెప్పేది ఒకటే, మన ఫార్ములా సక్సెస్ అయితే 100% సక్సెస్ అయితే ఆల్రెడీ మేము 20 రోజులు చూస్తున్నాము. మీరు కూడా తయారు చేసిన ప్రతి ఒక్క కషాయంలోంచి మనకి ఒక 2 లీటర్లు తీసి పెట్టుకోండి. మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వేప చెట్లకు కొట్టండి, ఖచ్చితంగా వేప చెట్ల నుంచి చిగుర్లు వస్తాయని నమ్మకం నాకుంది. మేము ఈరోజు మిరపలో ఒక చిన్న పాయింట్ చూసాం. పూతలో ఏ పూతలో కూడా 15 రోజులు అయింది. మేము 15 రోజుల నుంచి చూసిన ఫస్ట్ నుంచి మనము స్ప్రే చేసిన చెట్లల్లో పూతలో ఒక్క నల్లి కూడా లేదు. మేము చాలా ఆనందంగా ఉన్నాం ఈరోజు ఆ విషయం చెప్పుకోవడానికి. మన కెమికల్స్లో కొట్టిన పూతలలో మేము చూసిన నల్లి ఉంది, కానీ మనం కొట్టిన చెట్లలో 2 సార్లు స్ప్రే చేసిన తర్వాత అసలు నల్లి అసలు పూతలో ఎక్కలేదు. వచ్చిన పూత కూడా బాగా వస్తుంది, కాయ కూడా ఎమ్మడవుతుంది, ఆయాసం వస్తుంది కొంచెం. ఓవరాల్గా నేను చెప్పేది ఒకటే, మనం కుచ్చుముడత కోసం మాత్రమే కాదు తయారు చేసింది అది. మన ఓవరాల్ కెమికల్ ఫార్మింగ్ పూర్తిగా సమూలంగా ఒకటేలతో సహా తీసేయడానికి మనం తయారు చేసిన మందు. ఒక్కదానికి పనిచేసే మంది ఆల్ ఇన్ వన్ కాంబో. తెగుల్లో పనిచేస్తుంది, దోమ పనిచేస్తుంది, నల్లి పనిచేస్తుంది, పురుగు కూడా పనిచేస్తుంది, చెట్టు గ్రోతింగ్ కూడా పనిచేస్తుంది. మేము రిజల్ట్ చూసినాం. 22 రోజుల నుంచి తోటలో చూస్తున్నాం. అంతకుముందు ఒక 5 రోజులు, మొత్తం 30 రోజులు అయింది తోటకు మందు కొట్టడం. ఒక తోటకి ఆ తోటలో మేము చూస్తూ ఉన్నాం, ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ప్లస్ మన వీడియోలు చూసి చాలామంది తయారు చేసుకున్నారు రైతులు. తయారు చేసుకున్న రైతులు కూడా ఒక 5 రోజులలో వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. వాళ్ళు కూడా ఖచ్చితంగా ఆనందపడతారు, నాకు నమ్మకం ఉంది. మేము అందుకే వేప చెట్ల మీద ఖచ్చితంగా పనిచేస్తుంది. మిరప చెట్టు కుచ్చుముడతను కంట్రోల్ చేయడం ఏ కెమికల్ వల్ల కాలేదు. మన ఫార్ములా వర్కౌట్ అయింది, మన ఫార్ములా వర్కౌట్ అయింది. అదేవిధంగా అదే టైంలో ఈ వేప చెట్టు కూడా నాశనం అయిపోతుంది కాబట్టి మేము ఒకసారి మనం వేప చెట్ల మీద ట్రై చేద్దాం. వేప చెట్లకి నిగుర్లు వచ్చి బాగా మంచిగా చల్లగా నీడనిస్తే 10 మంది అదే చెట్టు కింద కూర్చొని కలకలాడుతున్న రోజు ఒక రోజు వీడియో పెడతా.
మీరు కూడా మీకు నేను సలహా ఇచ్చేది ఏంటంటే, నా కోసం ఆ ఫార్ములా నేను పబ్లిక్ చెప్పడానికి గల కారణం ఏంటంటే, జనాలు రైతులు నష్టపోకూడదు, రైతులు జీరో బడ్జెట్తో ఫార్మింగ్ చేసుకోగలగాలి, నష్టం అసలు రాకూడదు, రైతులు ఆనందంగా మీసం మేము చేసుకుని తిరగాలన్న ఒక కారణంతో నేను యూట్యూబ్లో ఫార్ములా చెప్పిన. ఆ ఫార్ములా తయారు చేసుకున్న తర్వాత మీకు ఒకవేళ 5 ట్యాంకులు అనుకోండి, ఒక ట్యాంక్ ఎక్స్ట్రా తయారు చేయండి. ఒక ట్యాంక్ ఎక్స్ట్రా తయారు చేసి ఆ ట్యాంక్ పక్కన పెట్టుకొని అది మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న యాప చెట్టుకు కొట్టండి. కొట్టడం వల్ల ఖచ్చితంగా ఇగుర్లు వస్తాయి, నాకు నమ్మకం ఉంది. మేము వారం రోజుల తర్వాత మేము వీడియో పెడతాం, ఇగుర్లను చూపించి వీడియో పెడతాం, నాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా వస్తుందని. వచ్చిన తర్వాత వీడియో పెడతాం. మీరు కూడా అదే విధంగా దేశంలో ఉన్న అన్ని యాప చెట్లను కాపాడాలని నా సంకల్పం. నేను ఒక్కరిని కాపాడలేను కాబట్టి నేను యూట్యూబ్లో చెప్తున్నా. మీరు ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది దీంట్లో, నేను గ్యారంటీ చెప్తున్నా. మనకేం పని యాప చెట్టు అనుకోకండి. సర్వరోగ నివారణ. మన పూర్వకాలం చిన్నప్పటి నుంచి మన వయసు, మనం ఇంత చిన్న వయసు నుంచి మనల్ని కాపాడుకుంటూ వచ్చిన చెట్టు అదే. మన కంటికి కాపాడని మేలు చేస్తుంది ఆ యాప చెట్టు. ఆ యాప చెట్టు కంటికి కాపాడని మేలు చేస్తుంది కాబట్టి దాన్ని కాపాడుకోవడం మన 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 దేశం సంపద అది. వాస్తవానికి యాప చెట్టు అనేది, యాప చెట్టు వాల్యూ మనం తెలుసుకోవాలంటే చాలా మంది చెప్పుకుంటే చాలా మంది యాప చెట్టు గుణాలన్నీ ఆ యాప చెట్టు అన్నిటికీ ఉపయోగపడుతుంది మనకి. మొక్కల్లో మేము వాడిన ఫార్ములాలు కూడా యాప చెట్టు ఉంది. యాప చెట్టు అంతరించిపోతే మన ఫార్ములా ఏడ వర్కౌట్ అవుతుంది. కాబట్టి యాప చెట్టు ఓన్లీ కీటకనాశినే కాదు, మనకు స్కిన్ డిసీజ్ కంట్రోల్ చేస్తుంది. మనకి ఏదైనా చిన్నప్పుడు ఒకప్పుడు ఆటల ఇనుగులు వచ్చినప్పుడు కూడా మనం యాప చెట్టు బొత్తలు మేము చల్లుకుని దాని మీద పడుకునే వాళ్ళం. కాబట్టి యాప చెట్టును కాపాడుకోవడం మన కర్తవ్యంగా భావించి మనం తయారు చేసిన కషాయం నుంచి ఒక లీటర్ 2 లీటర్లు పక్కన పెట్టి ఆ చెట్టు నిండా తడిసినట్టు స్ప్రే చేయండి, ఖచ్చితంగా ఇగుర్లు వస్తాయి. ఇంకా మీకు ఇంకో విషయం చెప్తున్నా, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరన్నా ఈ వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంది Guru Market View మన పేరు పెట్టడానికి గల కారణం కూడా అదే, మనం తెలుసుకున్న విషయాన్ని 10 మందికి చెప్పడం మెయిన్ లక్ష్యం పెట్టుకున్నాం దీంట్లో. ప్లస్ 10 మందికి ఉపయోగపడే టాపిక్లే మన గురువు ఛానల్లో వస్తాయి. మీరు గమనించి చూడండి, మనం మొత్తం ఇప్పటికి 200 ప్లస్ వీడియోలు పెట్టినాం. 200 ప్లస్ వీడియోలు కూడా మనుషులకు ఉపయోగపడే టాపికే చెప్పింది తప్పితే నా స్వార్థం కోసం, నా బిజినెస్ కోసం నేను ఎప్పుడు చెప్పలే. వాస్తవం నా బిజినెస్ ఉంది, నేను మార్కెటింగ్ కారము పసుపు బిజినెస్ చేస్తూ ఉంటాను, నా కంపెనీ ఉంది ఓన్గా. కానీ అప్పుడు ఆ టాపిక్ గురించి నేను ఎప్పుడు చెప్పలేదు. ఎందుకంటే నాకు తెలుసు మార్కెటింగ్ ఎలా చేసుకోవాలో నాకు తెలుసు. వాటి గురించి యూట్యూబ్లో చెప్పాల్సిన అవసరం లేదు, యూట్యూబ్ మార్కెటింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. యూట్యూబ్ 10 మంది రైతులు చూస్తారు కాబట్టి ఆ 10 మంది రైతుల కోసం నేను కుచ్చుముడత కనుక్కుంది, కుచ్చుముడత మందు కనుక్కుంది. అది మంచిగా పనిచేసింది, మంచిగా వర్కౌట్ అయింది. చాలా మంది రైతులు కూడా తయారు చేసుకుంటారు, ఆనందంగా ఉన్నారు. మేము ఈరోజు సాయంత్రం మేము కొట్టిన పొలంలో చూసించినాం, పూతలో నల్లి అనేది లేదు. పూతలో 15 రోజుల పూతలో నల్లి అనేది లేదు. నాకు చాలా ఆనందం అనిపించింది. ఇలాంటి రిజల్ట్ నేను ఎప్పుడు కెమికల్ ఫార్మింగ్ చేసినప్పుడు ఎప్పుడు ఇలాంటి రిజల్ట్ నేను ఎప్పుడు చూడలేదు. ప్లస్ మీ అందరికీ నా కంగ్రాట్స్, మీ అందరికీ నేను thank you చెప్తున్నా. మనకు అందరు 1000 సబ్స్క్రైబర్లు అయ్యారంటే మీరు అందరు సపోర్ట్ ఉండటం వల్లనే మీ అందరికీ thank you so much. మన వీడియోస్ని ఇలాగే చూస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ మీ ఫ్రెండ్స్ చేత కూడా షేర్ చేసుకుంటా, మన వీడియోలు ఉపయోగపడే వీడియోలు ఎవరైనా ఉంటే ఉపయోగపడతాయి అనుకుంటే మీ రైతులకు, తోటి రైతులకు షేర్ చేయండి. ప్లస్ మీరు తయారు చేసుకున్న వాళ్ళు ఫలితం వచ్చిన తర్వాత ఆ ఫలితాన్ని పక్కనున్న 10 మంది రైతులకు చెప్పి వాళ్ళ చేత కూడా చేపించి ఒకరోజు పని అనుకోకండి. దయచేసి రిజల్ట్ వస్తే ఖచ్చితంగా పక్కన ఉన్న రైతులకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ రైతులకు మేలు చేసే విధంగా మీరు ఆ మందుని ఏ విధంగా అయితే మీరు ముందు తీసుకెళ్తారో అంత స్ప్రెడ్ అయితే మనం ఆర్గానిక్ ఫార్మింగ్ దిగలుగుతాం తప్పితే మనం ఎన్ని మైకులు పెట్టుకొని ఆర్గానిక్ ఫార్మింగ్ మారండి మారండి అంటే ఎవరు మారడు. ఆర్గానిక్ ఫార్మింగ్ మారడానికి మనం దానికి ఎటువంటి ఈ దోమలను, పురుగులను వీటన్నిటిని ఏ విధంగా కంట్రోల్ చేస్తున్నాం మనం చూపెట్టగలగాలి. కాబట్టి నేను ఆ విధంగా ఆలోచించింది. కాబట్టి ఈరోజు మేము 30 రోజుల నుంచి ఒక తోటలో కెమికల్ వాడనీయకుండా చేయగలిగినాం. మేము చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే వాడటం. వాళ్ళు ఏముంది, వస్తారు, 2 క్యాన్లు పెట్టుకుంటారు, అన్ని ఆకులు పెట్టుకుంటారు, కషాయం తయారు చేసుకుంటారు, ఎమ్మటే కొట్టేస్తారు. మరుసటి రోజు కల్లా రిజల్ట్ అవపడుతుంది. ఎక్కువ కెమికల్ లెక్క కూడా లేదు ఇది. జస్ట్ మాకు కొట్టిన మరుసటి రోజే మనం కొట్టిన వాటి మార్కింగ్ పడిపోతుంది. బ్రహ్మాండంగా రిజల్ట్ వచ్చింది, చాలా ఆనందంగా ఉంది. నా వాస్తవానికి ఈరోజు తక్కువ టైంలో జస్ట్ ఈ 1 వీక్లోనే నాకు 1000 సబ్స్క్రైబర్లు రావడానికి గల కారణమే ఆ వీడియో. 10 మందికి ఉపయోగపడే వీడియోలు పెడితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు జనాలు. ఈ వీడియోని కూడా అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని యాప్ చెట్లను కాపాడతారని నేను కోరుకుంటూ ఇంకా ఈరోజు ఈ వీడియోతో ఇంత క్లోజ్ చేస్తున్నా. మళ్ళీ నేను రేపు రాబోయే వీడియోలు ఇంకా మంచి కంటెంట్తో ఇస్తా. ఈ యాప్ చెట్టును తక్కువ అంచనా వేయకండి. ఈ యాప్ చెట్లు కానీ అంతరించిపోయిందంటే మనకు తెలియని రోగాలు వస్తాయి. మన కరోనా వచ్చింది చూస్తున్నారా, అలాంటి కరోనా మించిపోయిన రోగాలు వస్తాయి. కాబట్టి యాప్ చెట్లు బతికించుకోండి. యాప్ చెట్లు బతికించుకోవడం వల్ల మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. యాప్ చెట్టు పరాయిది కాదు, మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్ టైపు. యాప్ చెట్టును కాపాడుకోండి దయచేసి. Thank you so much.